ప్రియమైన కార్మిక సోదరులారా, ఈరోజు Trade Union Centre of India Yellandu area committee సమావేశం జరిగింది. ఈ సమావేశంలో టీయూసీఐ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రథమ మహాసభ ఈ నెల 16న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని 3 టౌన్ పరిధిలో ఉర్దూగర్లో జరగబోతూ ఉన్నది. ఈ మహాసభను జయప్రదం చేయాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని కార్మిక వర్గానికి పిలుపునిస్తూ ఉన్నాం. ప్రధానంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పారిశ్రామిక ప్రాంతం, అటు కేటీపీఎస్ కానీ, బీపీఎల్ కానీ, నవభారత్ కానీ, అటు భద్రాద్రి పవర్ ప్లాంట్ కానీ, మరి ఇటు సింగరేణి కానీ, మణుగూరు, కొత్తగూడెం, ఇల్లందు ఒక బ్రహ్మాండమైనటువంటి పారిశ్రామిక ప్రాంతంలో ఇలా నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు, కనీస వేతనాలు లేవు, చట్టబద్ధ హక్కులు లేవు. ఇలా అరకొర వేతనాలతో సతమతమవుతా ఉన్నటువంటి పరిస్థితి చూసాం. మొన్న నిర్మలా సీతారామన్ గారు 8వసారి బడ్జెట్ ప్రవేశపెట్టారని గొప్పలు చెప్తా ఉన్నారు. 8వసారి పెట్టినా 10వసారి పెట్టినటువంటి బడ్జెట్ ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు కానీ, కార్మికులకు కానీ, కష్టజీవులకు కానీ, కూలీలకు కానీ ఉపయోగపడే రకంగా ఉన్నదా అనేటువంటిది అర్థం చేసుకోవాలనేటువంటిది నేను కోరుతా ఉన్నా. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో మరి ఆనాడు అయోధ్యలో ఉన్నటువంటి బలరాముని విగ్రహ ప్రతిష్టకు అక్షింతలు పంపించి ఒక బ్రహ్మాండమైనటువంటి వాతావరణాన్ని రాముడి పేరుతోటి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇంటింటికి అక్షింతలు పంపించారు. తద్వారా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 8 పార్లమెంటు మరి సెగ్మెంట్లు గెలిచినటువంటి బీజేపీ పార్టీ మరి ఇలా తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్లో మొండి చేయి చూపించినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇలా వేతన జీవుల పరిస్థితి ఏంది, గ్రామీణ ఉపాధి హామీ పథకం పరిస్థితి ఏంది, ఇలా చిన్న సన్నకారు ఇండస్ట్రీల పరిస్థితి ఏమిటి? ఇవాళ బీహార్కి నిధుల వరద పారించారు, ఆంధ్రప్రదేశ్కి నిధుల వరద పారించారు. మరి ఈ దేశంలో ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఇలా అందరూ జిఎస్టీ కానివ్వండి, ఇన్కమ్ ట్యాక్స్ కానివ్వండి, ఇతర వ్యాట్ ఛార్జీ కానివ్వండి, సర్ఛార్జీ కానివ్వండి, రకరకాల ఇలా కొత్తగా పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు ఎవరన్నా నలుగురు పిలిచి విందు భోజనం రెస్టారెంట్లో చేస్తే కూడా జిఎస్టీ కట్ చేసుకొని డబ్బులు తీసుకున్నారు కదా. కోట్ల రూపాయలు తీసుకొని ఇలా మా సొమ్ముని మాకేయకుండా, మా తెలంగాణ ప్రజలకు ఇవ్వకుండా ఇలా తెలంగాణకి మొండి చేయి చూపించడం అంటే మన్ కీ బాత్ అంటే ఇదేనా? ప్రధానమంత్రి గారు ఛాయ్ అమ్మిన మోడీ వాళ్ళ మరి ఇలా ఈ దేశానికి రైళ్ళకు కేటాయించని పరిస్థితి, ఇలా రైల్వే కోచ్కు కేటాయించినటువంటి పరిస్థితి కాజీపేటలో. ఇవాళ బయ్యారంలో స్టీల్ ప్లాంట్కు నిధులు కేటాయిస్తామని చెప్పి మాట్లాడినటువంటి వాళ్ళు ఇలా ముఖం చాటేసినటువంటి పరిస్థితి. అందుకనే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎంపీల్ని రాజీనామా చేయాలని చెప్పి కబర్దారని హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ బడ్జెట్లో అనేక రకాలైనటువంటి మోసం తెలంగాణకు జరిగింది. మరి ఇవాళ ఈ తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ నిద్రపోతూ ఉందా? మరి ఇవాళ పార్లమెంట్లో జరుగుతూ ఉంది, పార్లమెంట్లో ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ఖబర్దార్, ఈ నిధులు తెచ్చేంత వరకు మీరు తెలంగాణలోకి అడుగు పెట్టొద్దని చెప్పేసి ట్రేడ్ యూనియన్ సెంటర్ ఆఫ్గా హెచ్చరిస్తూ ఉన్నాం. అట్లనే మరొకసారి కార్మికులకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఇట్లాంటి తరుణంలో మన మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఆదివారం ప్రతి ఒక్క కార్మికుడు ఈ మహాసభలో ప్రదర్శనకు హాజరు కావాల్సిందిగా 2 రోజుల పాటు మహాసభలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ మహాసభలు విజయవంతం చేసి భవిష్యత్ కార్యాచరణ ఈ ప్రభుత్వం మీద మరి 4 లేబర్ కోడ్స్కు ఇవాళ రూల్స్ ప్రకటించి ఇవాళ కేంద్రంలో ప్రవేశపెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఇవాళ 8 గంటలు తీసేసి ఇవాళ 10 గంటలు పని చేయాలన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ వారానికి 90 గంటలు చేయాలన్నటువంటి ప్రతిపాదన తీసుకొస్తా ఉన్నారు. ఇటువంటి తరుణంలో కార్మికులందరూ ఐక్యంగా ఈ కేంద్ర ప్రభుత్వం మీద పోరాడాల్సినటువంటి సమయం వచ్చింది. అందుకనే ఈ మహాసభను జయప్రదం చేయాల్సినటువంటి బాధ్యత కూడా ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని కార్మికులకు ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.